కోటి సంతకాల కార్యక్రమం మరి ఆంధ్ర రాష్ట్రంలోనే ఎన్నడూ లేనటువంటి స్వతంత్రం వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిది వరకు రాష్ట్రం మొత్తం మీద పన్నెండు మెడికల్ కాలేజీలు, గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు మాత్రమే ఉన్నాయి. మరి రెండు వేల పంతొమ్మిది జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు సంవత్సరాలు కరోనా, ఆ తదుపరి ఉన్న మూడు సంవత్సరాలు పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మరి ఒకేసారి పదిహేడు మెడికల్ కాలేజీలు, గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు తీసుకురావడం జరిగింది. మరి ఆ కాలేజీల్లో సగభాగం ఇవాళ విద్యార్థులు చదువుతూ ఉన్నారు. మరి మరికొన్ని కాలేజీలు సిద్ధంగా ఉన్నాయి. మరి వాటిలన్నింటినీ కూడా ఈనాటి కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరణ చేసి మరి దానాదత్తం చేసి ఈ పేద బడుగు బలహీన వర్గాల ప్రజలందరికీ కూడా అన్యాయం చేస్తుంది. దీనికి వ్యతిరేకంగా ప్రజాభిప్రాయాన్ని సేకరించడం కోసం ప్రజల అభిప్రాయం, ఎందుకంటే ప్రజల సొమ్ముతోటి కట్టినటువంటి కాలేజీలు మరి ప్రజలకే చెందాలి, ప్రైవేటీకరణ చేయకూడదు అనేటువంటి ఉద్దేశంతో ఈనాడు కోరి కోటి సంతకాల కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు చేయించడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమానికి మరి భీమవరంలో ఉన్నటువంటి పట్టణ ప్రముఖులు ఏసురాజు గారు, కామన్ నాగేశ్వరరావు గారు, అలాగే నరసింహబాబు గారు ఎంపీపీ గారు, టౌన్ అధ్యక్షులు గాదిరాజు రామరాజు గారు, వేదికన పాల ఏడి యుగంధర్ గారు, మన యేసుపాదం గారు, అలాగే.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు తీసుకున్నటువంటి ప్రజా వ్యతిరేక నిర్ణయం ఏదైతే ఉందో, రాష్ట్రంలో గత ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి పదిహేడు మెడికల్ కళాశాలల్ని కూడా ప్రభుత్వ పరం నుంచి ప్రైవేటు పరం చేయాలనేటువంటి ఆలోచన, ఆ ఆలోచనలో భాగంగా మరి ముప్పై మూడు సంవత్సరాలు, తదనంతరం ఇంకో ముప్పై మూడు సంవత్సరాలు అంటే అరవై ఆరు సంవత్సరాలు ప్రైవేటు పరం చేయాలనేటువంటి ఏదైతే ఆలోచన చేసి మరి తీర్మానం చేశారో ఆ తీర్మానానికి వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం మరి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలతో మరి ఈ ప్రభుత్వ కాలేజీలు ప్రైవేట్ పరం చేసే విధానానికి వ్యతిరేకంగా కోటి సంతకాలు సేకరించాలి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకోవడం, మరి ఆ కోటి సంతకాలు సేకరించిన అనంతరం మరి దానితో గవర్నర్ గారికి మరి రిప్రజెంటేషన్ ఇచ్చి ఏదైతే ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ ప్రభుత్వ వ్యతిరేక విధానం ఉందో దాన్ని రద్దుపరుచుకోవాలని చెప్పేసి చెప్పే ఉద్దేశంతో ఈ రోజున మరి అనేక రోజులుగా ఈ రాష్ట్రంలో ఈ సంతకాల సేకరణ కార్యక్రమం చేస్తా ఉన్నాం. రేపు పదిహేడవ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్ గారికి ఈ యొక్క కోటి సంతకాల విజ్ఞాపనని సమర్పించబోతా ఉన్నారు. అందులో భాగంగా భీమవరం నియోజకవర్గంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారు రాయుడు గారు, అలాగే సీనియర్ నాయకులు ఏఎస్ రాజు గారు, నరసింహరాజు గారు, అలాగే యుగంధర్ గారు, ఇంకా మిత్రులందరూ కూడా ఇక్కడ ఉన్నారు. వీరందరూ కూడా ఈ రోజున ఈ కార్యక్రమాన్ని తీసుకున్నారు. మరి వాస్తవంగా మనం చూసుకున్నప్పుడు మరి ప్రతి జిల్లాలో కూడా ఒక మెడికల్ కళాశాలను ఏర్పాటు చేసి తద్వారా పేద ప్రజలకి మెరుగైనటువంటి వైద్యాన్ని అందించాలి అనేటువంటి ఆలోచనతో ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం. దానికి అయ్యేటువంటి ఖర్చును కూడా చూసుకున్నప్పుడు మరి ఒక్కొక్క కాలేజీకి అయితే నాలుగు వందల నుంచి ఐదు వందల కోట్లు మాత్రమే అయ్యేటువంటి పరిస్థితి ఉంది. అంటే ఐదు కాలేజీలు ఇప్పటికే పూర్తి అయిపోయినాయి, రెండు కాలేజీలు రాబోతున్నాయి. అలాగే ఇంకా మిగిలిన పది కాలేజీలను కూడా ఒకవేళ దానికి ఖర్చు పెట్టాలంటే మ్యాక్సిమం అయితే ఐదు వేల కోట్ల రూపాయలు అవుతుంది. ఇవాళ అమరావతి పేరుతో లక్షలాది కోట్లు, వేలాది కోట్లు ప్రభుత్వం ఖర్చు పెడుతున్నటువంటి విధానాన్ని మనం చూస్తా ఉన్నాం. మరి అయితే ఈ రోజున మెడికల్ కళాశాలలు కనుక ఈ ఐదు వేల కోట్లు కనుక వెచ్చించగలిగితే భవిష్యత్ తరాలకి ఎంత బాగుంటుంది. నిజంగా కూడా బడుగు బలహీన వెనకబడిన వర్గాలు, అలాగే ఉన్నత వర్గాల్లో ఉన్నటువంటి వెనుకబాటుతనంతో ఉన్నటువంటి వాళ్ళ పిల్లలందరూ కూడా చదువుకోవడానికి ఎంతో మేలైనటువంటి ఆస్కారం ఏర్పడతా ఉంది. అలాగే మరి మనం చూసాం కరోనా సమయంలో ప్రైవేటు వైద్య ప్రైవేట్ ఆసుపత్రులు ఏ రకంగా ప్రజల నుంచి దోపిడీ చేసినాయో మనం విధానం చూసాం. ఇవాళ
భీమవరం నియోజకవర్గంలో మా ఇన్ఛార్జ్ గారు చినమిల్లి రాయుడు గారు, అలాగే సోదరులు ఏఎస్ రాజు గారు, కామన్ నాగేశ్వరరావు గారు, అలాగే పార్టీకి చెందినటువంటి శ్రేణులందరి ఆధ్వర్యంలో ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి ప్రజలకు ఇబ్బంది పడే నిర్ణయాలు నిజంగా అందులో చూస్తే కనుక విద్యకు సంబంధించి ప్రతి ఒక్కరికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో సౌకర్యాలు కల్పిస్తూ ప్రతి పేద విద్యార్థి కూడా చదువుకోవాలని చెప్పి ఎంతో మంచి చదువులు చదువుకుని వాళ్ళు కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆశించడం జరిగింది. కానీ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఏ అయితే నిర్ణయాలు తీసుకున్నారో అవన్నీ కూడా ప్రజలకు దక్కకూడదు, ఎప్పుడూ కూడా పేదవాడు పేదవాడిలాగే ఉండాలని చెప్పి ఈ రోజున రాష్ట్రంలో పరిపాలిస్తున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కానివ్వండి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కానివ్వండి, వీరందరూ కూడా ప్రజల్ని దోచుకో దాచుకో అనే విధంగా ఈ రోజున పరిపాలన చేస్తున్నారు. అందులో ముఖ్యంగా ఈ రోజున మెడికల్ కాలేజీలు చూస్తే కనుక రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు మెడికల్ కాలేజీలు నిర్మించాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఒక సంకల్పం చేయడం జరిగింది. అందులో ఏడు మెడికల్ కాలేజీలు పూర్తి చేసి ఓపెన్ చేయడం కూడా జరిగింది. ఈ రోజున చూస్తే కనుక అదే మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తే పెత్తందారుల చేతిలో పెట్టాలని చెప్పి చంద్రబాబు చేస్తున్నటువంటి ఏదైతే నిర్ణయం ఉందో దానికి వ్యతిరేకంగా ప్రజా ఉద్యమంగా ఈ రోజున కోటి సంతకాలు చేసి గవర్నర్ గారికి అందజేయాలని చెప్పి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా భీమవరం నియోజకవర్గంలో సుమారుగా యాభై వేలకు పైసలకు మేము ప్రజల చేత ఈ సంతకాల సేకరణ చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా పార్టీలకు అతీతంగా ఈ రోజున ప్రకాశం చౌక్లో ఈ కార్యక్రమం పెడతాం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా ఆటో సోదరులు కానివ్వండి, కార్మిక సోదరులు కానివ్వండి, అలా ప్రతి విద్యార్థులు కానివ్వండి, అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో ఇది మా అందరికీ కూడా ఇబ్బంది కలుగుతుందని చెప్పి ప్రతి మహిళలు అలాగే పెద్దలందరూ కూడా వ్యతిరేకించడం జరుగుతుంది. కాబట్టి ఈ నియోజకవర్గంలో వచ్చినటువంటి సంతకాలు పెట్టినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మా అభినందనలు తెలియజేసుకుంటూ భవిష్యత్ రోజుల్లో కూడా ఈ రోజున మీరందరూ కూడా తెలుసుకోవాల్సింది ఒకటే, ప్రైవేటీకరణ జరిగితే ఈ రోజున దేశవ్యాప్తంగా నిన్న మొన్న మనం చూస్తున్నాం ఇండిగో సంస్థ ఈ రోజున చేసినటువంటి పనులు ఎలా ఉన్నాయో, అలాగే ప్రభుత్వ కార్యక్రమాలు చేస్తే కనుక మనం ఎలా ఉంటాం అన్నది కూడా ఉదాహరణగా తీసుకుంటూ, అలాగే ముఖ్యంగా వైజాగ్ స్టీల్ ప్లాంట్ ను కూడా ప్రైవేటీకరణ చేసే విధంగా తెలుగుదేశం ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి ఏ కార్యక్రమం చేసినా ప్రజల తరఫున మేము ఎప్పుడూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉద్యమానికి ముందుంటుంది. అలాగే మీరు చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఏ అయితే ఉన్నాయో అవన్నీ కూడా మా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. భవిష్యత్ రోజుల్లో మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ ప్రజలకు ఏవైతే విధంగా మీరు ఇబ్బంది పెడుతున్నారో అన్నీ కూడా మేము నెరవేరుస్తామని చెప్పి తప్పనిసరిగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ చేయకూడదు, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ చేయకూడదు, మెడికల్ కాలేజీల జై జగన్, జై జై జగన్, జై జగన్, జై జై జగన్, జై జగన్, జై జై జగన్, జై జగన్, జై జై జగన్. మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ వద్దు, మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ చేయకూడదు, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ చేయకూడదు, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వ్యతిరేకించండి, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వ్యతిరేకించండి, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వ్యతిరేకించండి.
ఉంచుకోవాలి. దయచేసి ప్రతి ఒక్కరు గమనించాలి. దయచేసి ఇది ఎవరు స్వార్థ ఉద్యమం కాదు. ఓకే, పిల్లి ముసలి గారు సంతకం పెట్టారు, ధన్యవాదాలు. విజయధర్ గారు చూడాలండి ఈ ఉద్యమంలో తన వంతుగా. బండు చిన్నపేట నుంచి బండు తమ్ముడు రావాలి, ఎలా రావాలి? బండు తమ్ముడికి స్వాగతం, సుస్వాగతం. జక్రి సంతకం పెట్టాలి. జక్రి వచ్చాడు తమ్ముడు. కనపడినోడు కూడా కనపడేలా చేసే వ్యక్తులు వీళ్ళు, మామూలు వ్యక్తులు కాదు. ఎత్తుతో పని లేదు. జక్రి తమ్ముడు ఫారినర్ సంతకం, జక్రి బ్రిటిష్ వాళ్ళు పెట్టిన సంతకం పెడతారు తమ్ముళ్ళకి.